మీ చంటి పిల్లలకు ఊరికే దిష్టి తగులుతుందా? ఈ పనులు చేస్తే చాలు, చెడు దృష్టి బలాదూర్. మన దేశంలో మూఢనమ్మకాలుగా భావించే అనేక అంశాలు ఉన్నాయి. కొందరు నరదృష్టి, నరఘోష సమస్యలతో తరచుగా బాధపడుంటారు. ముఖ్యంగా చిన్నపిల్లలలో ఈ సమస్యలు ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లలు సులభంగా ఇతరుల కళ్లలో పడుతుంటారు. ఎందుకంటే పిల్లలు సరళంగా, తేలికగా, సున్నితంగా ఉంటారు. అందువల్ల పిల్లలు ఎల్లప్పుడూ ప్రజల ఆకర్షణకు కేంద్రంగా ఉంటారు. పిల్లవాడు ఒకరి దృష్టిని ఆకర్షించినప్పుడు అది పిల్లల ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. చెడు కన్ను నుండి పిల్లలను ఎలా కాపాడుకోవాలో రెమెడీస్ ఇచ్చారు. చిన్న పిల్లలను చెడు కన్ను నుండి రక్షించడానికి నల్ల దారం ఉపయోగించాలి. నలుపు దారం రాహుకేతులను సూచిస్తుంది. ఇంటి పెద్దలు పిల్లల కాళ్లకు, చేతులకు, నడుముకు నల్ల దారాలు కట్టడం మీరు తరచుగా చూసే ఉంటారు. నమ్మకం ప్రకారం ఇలా చేయడం వల్ల పిల్లల చెడు కన్ను నుండి బయటపడతారు. పిల్లలకి చెడ్డ కన్ను వచ్చినప్పుడు ఒక రాగి లోటాలో నీరు, తాజా పువ్వులను తీసుకోండి. కంటిని తొలగించడానికి ఈ లోటను పదకొండు సార్లు పిల్లల తలపై తిప్పండి. ఆపై ఈ నీటిని మొక్క యొక్క కుండలో పోయాలి. ఇలా చేయడం వల్ల పిల్లలపై ఉన్న చెడు కన్ను ప్రభావం తొలగిపోతుంది. చిన్న పిల్లల నుండి వచ్చే చెడు కన్ను తొలగించడానికి శనివారం నాడు హనుమంతుని ఆలయానికి వెళ్లి హనుమంతుని భుజం నుండి కొంత వెర్మిలియన్ తీసుకుని చెడు కన్నుతో బాధపడుతున్న పిల్లల తలపై ఈ వెర్మిలియన్ను పూయండి. ఇలా చేయడం వల్ల పిల్లలపై ఉన్న చెడు కన్ను ప్రభావం తొలగిపోతుంది. పిల్లల కళ్లను పోగొట్టడానికి ఎర్ర మిరపకాయలు, పసుపు ఆవాలు మట్టి కుండలో తీసుకుని వేడి చేయండి. పిల్లలకి పొగ ఇవ్వండి. నమ్మకం ప్రకారం ఇలా చేయడం వల్ల పిల్లలపై చెడు కన్ను ప్రభావం తొలగిపోతుంది. ఒక బిడ్డ కంటితో బాధపడుతుంటే ఏడు ఎర్ర మిరపకాయలను తీసుకుని పిల్లల తలపై ఏడు సార్లు ఊపండి. అప్పుడు ఈ మిరపకాయను మండే అగ్నిలో వేయండి. ఇది పిల్లలపై చెడు కన్ను యొక్క ప్రభావాన్ని తొలగిస్తుంది. ఈ నివారణలు పిల్లలను మంత్రవిద్య నుండి సురక్షితంగా ఉంచుతాయి. ఈ రెమెడీస్ చేయడం వల్ల పిల్లలకు మళ్లీ పాజిటివ్ ఎనర్జీ అందుతుంది మరియు పిల్లల అనారోగ్యం కూడా నయమవుతుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.